నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి అమ్మగారు. అమ్మగారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఆషాఢ మాసంలో మనం Bonalu చేసుకుంటాం.
నమస్తే తల్లి. అవును,
అయితే సాంప్రదాయం ఉన్న వాళ్ళైతే చేసుకుంటారు కంటిన్యూగా. అయితే కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ Bonalu స్టార్ట్ చేయొచ్చమ్మా? బోనం చేసుకోవచ్చా ఇంట్లో? ఒకవేళ చేసుకోవాలనుకుంటే పద్ధతి ఎలా ఉంటుంది ఏంటి?
అంటే బోనం అంటే ఏంటమ్మా? భోజనం అనే సంస్కృత పదానికి వికృతి బోనం.
బోనం.
అమ్మవారికి భోజనం పెట్టడం, దానికి పెట్టడానికి పెద్ద సంప్రదాయం ఏముంది అంటే ప్రత్యేకంగా ఇంట్లో అదేదో గరగ ఏదో అంటారు, అది తయారు చేసి ఇలా కుండలాగా పెట్టి దాని మీద ఇలా పెట్టి తీసుకెళ్ళి ఒక పద్ధతి ఉంటుంది.
అవును అవును.
ఆ పద్ధతి ప్రకారం అమ్మవారికి Bonalu చేయాలంటే ఇంట్లో ఇంతకుముందు పెద్దలు ఎలా చేశారో అట్లా చేసుకోవచ్చు. లేదు అమ్మవారికి ఇవ్వాలనుకుంటే భోజనం వండి పెట్టచ్చు, లేదా ఇంట్లో వండి ఇంట్లోనే అమ్మవారికి నైవేద్యం పెట్టి ఎవరికైనా పెట్టచ్చు అమ్మవారి పేరు మీద. అక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టిన ఆహారం అంతా అమ్మవారు అలా మింగేస్తుందా? మింగదు కదా.
లేదు లేదు.
అదంతా అక్కడ పెట్టి ప్రసాదంగా ఇతరులకు ఇచ్చేదే కదా. అంత అట్లా ఇచ్చుకోవచ్చమ్మా. ఇప్పుడు ఇళ్లల్లో ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు.
అవును
తెలంగాణలోనే Bonalu పెట్టుకునే పద్ధతి ఉంది.
ఉంది. అవును
ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా అయ్యో ఇది చాలా మంచి పద్ధతి చేయాలని అనుకుంటారు. వాళ్ళకి చేసేందుకు ఇదంతా ఇంట్లో పద్ధతులు తెలియగానే చేయాలని ఉంది.
అవును.
ఏం చేస్తారు? చేసే వాళ్ళకి వీళ్ళు బియ్యం ఇస్తారు, మా తరఫున మీరే ఇంకొంచెం వండి ఇచ్చేసేయండి, బోనానికి మేము సహకరిస్తున్నాం అని చెప్పి చేయడం జరుగుతుంది.
చెయ్యండి అని. అవును. అయితే అమ్మ, కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చా?
చెయ్యొచ్చు, ఎందుకు చేయకూడదు?
దాంట్లో ఏం లేదు. మళ్ళీ ఇన్ని సంవత్సరాలే చేయాలి అనే ఆ నియమం కూడా ఏదైనా ఉంటుందా? రెండు సంవత్సరాలు లేదా ఒక సంవత్సరం చేసి, ఇప్పుడు జనరల్గా బతుకమ్మ అయితే ఐదు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అట్లా ఉంటుంది కదా, ఇది కూడా దీంట్లో కూడా ఏదన్నా ఉంటుందా అని? ఒక సంవత్సరం చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చేయకుంటే ఏం కదా అంటే జనరల్గా
అంటే దానికి ప్రత్యేకంగా గుడికి వెళ్ళడం అలాంటివి చేస్తారు చూడు, మాకు మా అలవాటు ఉందండి అని. అట్లా చేసే వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ మామూలుగా అయితే ఎప్పుడన్నా చేయొచ్చు.
చేయొచ్చు. అయితే ఎలా చేయాలంటారమ్మా? అంటే బోనం కానీ అదంతా ఎలా చేసుకోవాలి అంటారు?
బోనం చేయడానికమ్మా ప్రత్యేకంగా ఆ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దగ్గర చేసే పద్ధతులు కొన్ని ఉన్నాయి. కావలసినంత అన్నం వండడం, ఎంత అనుకుంటే అంత, ఆ అన్నాన్ని రాశిగా చేయడం, ఆ రాశిగా చేసినటువంటి ఆహారాన్ని వీళ్ళు ఆ రోజు చక్కగా అభ్యంగన స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని పసుపు అవన్నీ పూసుకుని వేప మండలు అవన్నీ తీసుకుని, అంతే కదా అవన్నీ ఉంటాయి.
అవును అవును.
ఆ ఇంటి ముందు పసుపు వారు పోసుకుంటారంటే నీళ్లు, పసుపు నీళ్ళు అవన్నీ పోసి ఇవన్నీ అంటే శుచిగా ఉండడం అనేది అలా చేసి దీన్ని తీసుకుని వెళ్ళి ఎంత మొక్కుకుంటే అంత ఇస్తారమ్మా.
పసుపు నీళ్ళు.
ఇంకా కొంతమంది
అయితే అమ్మ, మరి ఆషాఢ మాసంలోనే ఎందుకు బోనం సమర్పిస్తారు? మిగతా రోజులలో ఎందుకు పెట్టారు అమ్మవారికి?
అంటేనమ్మా, ఈ Bonalu సమర్పించేటటువంటిది మనకి సికింద్రాబాదులో అయితే ఉజ్జయిని మహంకాళి, అంటే ఉజ్జయిని నుంచి తీసుకొచ్చిన మహంకాళి అమ్మవారు.
ఉమ్. ఉమ్.
ఇవ వీళ్ళందరూ కూడా గ్రామదేవతలు.
ఉమ్.
ఈ Bonalu సమర్పించేదంతా కూడా గ్రామదేవతలకి. గ్రామదేవతలకి ఎందుకు ఇలా Bonalu సమర్పిస్తారు అంటే, సంవత్సరం అంతా మనకి ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో అయితే సంవత్సరం అంతా పూజలు జరుగుతాయి. కానీ చాలా గ్రామాల్లో గ్రామదేవతలకి రోజు నిత్య పూజలు ఉండవు కదా, అవునా కదా?
అవును ఆ! ఆ!
గ్రామదేవతలు ఎవరు? గ్రామాన్ని కాపాడేవాళ్ళు, గ్రామంలోకి ఏ దుష్టశక్తి రాకుండా ఆపేవాళ్ళు.
కాపాడేవాళ్ళు. హ్మ్. అవునవును.
మరి అలా చేసేటటువంటి వాళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు సంవత్సరం అంతా నిత్య పూజలు చేయకపోయినా కొన్ని సందర్భాల్లో చేయాలి కదా.
హ్మ్.
సరిగ్గా అంటురోగాలు మొదలైన వ్యాపించేటటువంటి సమయంలో అమ్మా మమ్మల్ని కాపాడు, గ్రామంలో వాళ్ళందరినీ జాగ్రత్తగా కాపాడమని ప్రార్థించడానికి చేసేటటువంటివి ఈ Bonalu లాంటివి.
హ్మ్. ఆహా!
అందరూ తలొక రూపంలోనూ చేస్తారమ్మ. ఇక్కడ Bonalu చేస్తే మరో చోట మరో రకంగా చేస్తారు.
చేస్తారు. హ్మ్.
మా గ్రామదేవతల ఆరాధన అన్నది మనకి చాలా ప్రధానమైనటువంటి అంశాల్లో ఒకటి.
ఆ!
మామూలుగా ఉండేటటువంటి దేవాలయాల్లో ఉండే దైవం ఎంత ప్రధానమో గ్రామదేవతలు కూడా అంతే ప్రధానం.
గ్రామ దేవతలు. హ్మ్. హ్మ్.
అట్లా ఉన్ చేసేటటువంటి పద్ధతి ఉంది. ఎందుకు ఇప్పుడు చేస్తారు అని అడిగారు మీరు.
హ్మ్.
సరిగ్గా ఇది వేసవికాలం వెళ్ళిపోయి వర్షాలు పడుతున్న సమయం.
అవును.
ఎక్కడ పడితే అక్కడ నేలలో వేసవికాలంలో ఇంకా చెత్త శుభ్రం చేశామా సరే సరే, చేయకపోతే చెత్త ఉండి చెత్త మీద నీళ్లు పడి చెత్త చెత్త చెత్తలాడుతూ ఉంటుంది.
హ్మ్. అవును. ఆ!
ఎండ, వాన, తడి వీటి మధ్య చికాకు అనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి సమయంలో మొక్కలు అప్పుడప్పుడే అక్కడ ఆకులు ఉన్నట్టయితే గింజలు పడితే మొలకలు వస్తూ ఉంటాయి, రకరకాల పురుగులు వస్తూ ఉంటాయి, దోమలు ఇలాంటివన్నీ కూడా రకరకాల నుసమలు ఇలాంటివన్నీ విపరీతంగా వ్యాపించి వానలు పడేటప్పటికీ కాలవలు, చెరువులు, నదులలో కూడా కొత్త నీరు వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఈ కొత్త నీరు వచ్చేటప్పుడు ఏమేం పట్టుకొస్తుందో తెలియదు.
హ్మ్. హ్మ్.
కొంత దా కొంతవరకు ప్రవహించేస్తే చెత్త పోతుంది, కానీ మొదట్లో చెత్త కూడా ఉంటుంది.
పోతుంది. అవును. హ్మ్. అవును.
వీటన్నింటి వల్ల రకరకాలైన వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది.
హ్మ్.
ముఖ్యంగా జీర్ణ సంబంధమైన వ్యాధులు వస్తూ ఉంటాయి.
వ్యాధులొస్తాయి. అవును.
చూడండి, ఇప్పటికే చాలామంది ఏ ఆసుపత్రుల్లో చూసినా వీటికి సంబంధించే వాంతులు, విరేచనాలు అంటూ వాటిని ఆసుపత్రుల్లో చేరుతూ ఉన్నారు.
అవును. వచ్చే ఉంటాయి. అవును. హ్మ్.
వీటన్నింటి నుంచి రక్షణ పొందడానికి వానలు కొత్తగా పడుతూ ఉన్న సమయంలో విజృంభించే వ్యాధులున్నాయే, వీటన్నిటి నుంచి రక్షించమని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ చేసేటటువంటివి ఈ Bonalu.
హ్మ్. Bonalu. రైట్ అమ్మా.
నమస్తే.